చంద్రగ్రహణం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవగురుం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి చంద్రగ్రహణం వస్తుంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీన. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం స్టార్టింగ్ నుంచి కనుక మనం చూసినట్లయితే ఇప్పటికి ఒక చంద్రగ్రహణము ఒక సూర్యగ్రహణం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి రెండో గ్రహణము ఈ యొక్క చంద్రగ్రహణం అన్నమాట. అయితే ఇది ఇంతవరకు కూడా వచ్చినటువంటి చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ ఈ రెండు కూడా భారతదేశంలో కనిపించలేదు. మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో ఈ నెలలో సెప్టెంబర్ ఏడవ తేదీన వచ్చేటటువంటి చంద్రగ్రహణంలో మనకి ఇది భారతదేశంలో కనబడుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. అందువలన భారతదేశంలో కనబడుతున్నప్పుడు మనం ఈ మనం కొన్ని నియమాలు పెట్టుకున్నాం. మనం సూతకాన్ని పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైనా సరే మనం చంద్రగ్రహణం వచ్చినప్పుడు దానికి తొమ్మిది గంటల ముందు నుంచి కూడా సూతకము అనేటటువంటిది ప్రారంభమవుతుంది. అంటే సూతకాలంటే మనం చూడండి, ఒక పిల్లలు పుట్టినప్పుడు కానీ లేకపోతే మరణించినప్పుడు కానీ ఇళ్లలో బంధువులు మనం మైల అంటాం, సూతకం వచ్చింది అంటాం. అలాగా ఈ యొక్క చంద్రగ్రహణం వచ్చినప్పుడు దేవతా విగ్రహాలకి, తర్వాత సూర్యుడికి, చంద్రుడికి, భూమి ఇవన్నీ కూడా మనకి సూతకం పట్టింది అని చెప్పి దేవతా విగ్రహాలు దేవాలయాలన్నీ మూసేస్తాం. మూసేసి ఒక పాము ఆ వచ్చి చంద్రుడిని మింగింది, లేకపోతే ఒక పాము వచ్చి సూర్యుడిని మింగింది, ఇలాగా మనం గ్రహణాలంటే చెప్తూ ఉంటాం కదా. సూర్యగ్రహణం అయితే సూర్యుడిని మింగినట్టు, చంద్రగ్రహణం అయితే చంద్రుడిని మింగినట్టుగా చెప్పేవారు. అప్పుడు సూతకం, ఈ దోషం అనేవారు. మోడర్న్ సైన్స్ ప్రకారము మనము ఈ యొక్క సూర్యుడు, భూమి, చంద్రుడు మూడు కూడా ఒకే సరళ రేఖలో వచ్చినప్పుడు మనకి సూర్యుని యొక్క కిరణాలు చంద్రుడి మీద పడకుండా ఈ భూమి అడ్డుకుంటుంది అనమాట. దాన్ని చంద్రగ్రహణం అంటారు. అందుకనే సంపూర్ణంగా మనకి ఈ సూర్యు ఈ యొక్క చంద్రుడు కనబడి. అయితే ఈ చంద్రగ్రహణంలో మనము ఎన్ని గంటలకు పడుతుందండి అంటే ఏడవ తేదీన రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది నిమిషాల నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే పదకొండు గంటల రెండు నిమిషాలకి కంప్లీట్గా మనకి చంద్రుడు కనబడ్డ అనమాట. మొత్తం అంతా చీకటిగా అయిపోతుంది. అలాగే ఎనిమిదో తేదీన అంటే మర్నాడు ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి, అంటే ఎనిమిది తెల్లవారుజామున అనమాట, ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి ఈ యొక్క చంద్రగ్రహణ స్పర్శ పూర్తవుతుంది. మొత్తం కాల వ్యవధి ఎంతంటే మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు అన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకి ఈ చంద్రగ్రహణము అనేటటువంటిది ఒక ఖగోళ శాస్త్రంలో ఏర్పడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వింతల్లో ఒక వింత. అయితే చంద్రగ్రహణంలో మనం ఏం చేయాలండి గ్రహణ సమయాలలో అంటే మనము మంత్రాలు జపించుకోవడము, తర్వాత మనం గురువుల దగ్గర మంత్రాలు తీసుకుంటాం. అలాగే ఇది పౌర్ణమి రోజున సంభవిస్తుంది కాబట్టి దాన్ని ఉపాసన బాగా చేసుకోవాలి. ఎవరైతే వశీకరణ మంత్రాలు, ఆ తర్వాత ఈ యొక్క షట్కర్మలు చేయడానికి, ఇప్పుడు అలాగే దశమహావిద్యల మంత్రాలు, ఎవరు ఎవరు చండీ నవార్ణ మంత్రాలు, ఎవరెవరైతే గురు దీక్షలో తీసుకొని మంత్రదీక్ష తీసుకున్నటువంటి వాళ్ళంతా కూడా మనకి ఇవి ఓ రావి చెట్టు కింద కూర్చొని కానీ, లేదా ఒక మనం మేడి చెట్టు కింద కూర్చొని కానీ జపించినట్లయితే వెంటనే ఫలితాలు, శీఘ్ర ఫలితాలు, ఆ అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడానండి మనకి ఈ చంద్రగ్రహణం తర్వాత సెప్టెంబర్ ఏడు తర్వాత అద్భుతంగా ఉండబోతుంది. భార్యాభర్తల మధ్య కొట్లాటలు ఇవన్నీ కూడా ఒక దారికి వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి కొంతమందికి. ఇప్పుడు కొంతమందికి ట్రయల్స్కి వచ్చిన కేసులు డిస్పోజ్ చేస్తారు ఆనరబుల్ జడ్జెస్, మిగతా వాళ్ళకి జరుగుతూ ఉంటాయి కదా. అలాగే ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చాలా బాగుంటుంది. ఇంతకుముందే ఆల్రెడీ బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కొన్నారు. ప్రతి మనిషి కూడా ఏమిటంటే అండి, ఒక్క ఇంటి కంటే కూడా ఎక్కువ కొన్నారనుకోండి రోగాలు పెడతాడు దేవుడు. కాబట్టి ఒక ఇల్లే కొనుక్కోండి, సంతృప్తి ఉండాలి ప్రతి మనిషి కూడా. రెండేసి కార్లు మూడేసి కార్లు కొంటున్నారంటే ఆయుర్దాయం మీకు తగ్గించేస్తాడు దేవుడు, అందులో డౌట్ లేదు. ఎందుకంటే మీ మీ శ్రేయస్సు కోరేవాడిని కాబట్టి చెప్తున్నాను నేను. ఎట్టి పరిస్థితుల్లో మిగతా డబ్బు మరి మేము ఏం చేయాలి గురువు గారు అంటే పేదలకు దానాలు చేయండి. మీ ఇంటి దగ్గర ఉన్న పేదలు ఎవరైతే ఉన్నారో ఆర్ఫన్స్, తర్వాత అనాథ పిల్లలు, సన్యాసులు వీళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళందరికీ చేయండి. ఒక ఏదైనా సరే కంటెంట్మెంట్ ఉండాలి. మరి ఈ మకర రాశి వాళ్ళకి రైతులు కూడా బ్రహ్మాండంగా సంపాదిస్తారు. ఈ మధ్య ట్రెండ్ మారింది. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు లవ్వులు చేసేవారు ఎక్కువ, ఇప్పుడు రైతులు లవ్వులు చేస్తున్నారు. కాబట్టి ఈ రైతులంతా కూడా మీకు వివాహాలు కాలేదు అనేటటువంటి కష్టం మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రయత్నాలు మానండి, మీకు మంచి వివాహాలు జరుగుతాయి చక్కగా. ఆ తర్వాత ఈ యొక్క పంతులు గారులకు కూడా పెళ్ళిళ్ళు జరగట్లేదు. కాబట్టి పెళ్ళిళ్ళు జరగనప్పుడు ఏం చేస్తారు చెప్పండి? పంతులు గారులంతా కూడా వాళ్ళ ప్రయత్నాలు, మరి పెళ్ళిళ్ళు చేసుకోవాలి కదా, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటున్నారు. కాబట్టి ప్రేమ వ్యవహారాల్లోకి పంతుళ్ళు, ఈ రైతులు ఫస్ట్ మార్క్ వస్తుందని చెప్పి సర్వే రిపోర్ట్స్ చెప్తున్నాయి. కాబట్టి పంతులు గారులు పంతులు గారులు ప్రేమలకి ప్రేమలకి దిగితే కనుక ఇక పూజలు ఎవరు చేస్తారు చెప్పండి? కాబట్టి ఈ మకర రాశి వారికి అందరికీ కూడా ఈ చంద్రగ్రహణం తర్వాత ఈ యొక్క కోల్డ్ స్టోరేజీ వ్యాపారాలు, ఫుడ్ వ్యాపారాలు, హోటల్స్, రెస్టారెంట్స్ ఇవి చేసేవాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు. ఇనప బిజినెస్లు ఇవన్నీ కూడా. అయితే నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కఠినంగా మాట్లాడటమే కాదు, డ్రింకుల మీద డ్రింకులు తాగేస్తారు, మందు బాబులు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కొంతమంది సుమా ప్రతి దాంట్లో గురువు చెప్పే ప్రతి దాంట్లో విని, అరే బాబు గురువు గారు చెప్పారు మనం మంచి తీసుకోండి, అంతేగాని నాకే సలహాలు చెప్పాలని చూస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో I never tolerate. I'm very seriously telling you all. So what according to the accordingly చెప్తున్నాను. ఎలా లాక్ అకార్డింగ్లీ ఎలాగ జ్యోతిష శాస్త్ర పరంగా నేను ఒక ప్రొఫెసర్ని, నేను ఒక అధర్వణ వేద పండితుడిని కాబట్టి అథెంటిక్గా చెప్తున్నాను. అందువలన ఈ సప్త దానికి రీజన్ కూడా చెప్తున్నాను. వాక్ స్థానంలోకి రాహు వచ్చినప్పుడు మీరు డ్రింక్ బాబులే అయిపోతారు. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. చక్కగా ఈ యొక్క మీ సోదరులు అందరూ కూడా డెవలప్మెంట్ అవుతారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. ఇది ఒక పద్ధతి. నెక్స్ట్ ఈ యొక్క మకర రాశి వాళ్ళకి అష్టమ కేతువు చాలా ప్రభా ప్రబలంగా ఉందండి. అందువలన ఆడవాళ్ళు చాలా మందికి ఫోన్లు చేసుకుంటూ ఉంటారు ఈ మగవాళ్ళు. ఈ ఇమీడియట్ కట్ చేసేసుకోండి. కారణం ఏంటంటే వాళ్ళు గ్యారంటీగా హ్యాండ్ ఇచ్చేస్తారు మీకు. అందువల్ల డిప్రెషన్కి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అనవసరంగా మీ మీరు సొసైటీలు చేసుకొని చనిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంతమందికి డిప్రెషన్ రేట్ చూడండి కావలిస్తే మకర రాశి వాళ్ళు ఎక్కువగా ఉన్నారనమాట. సో ఈ ఇలాంటివన్నీ వద్దు మీకు, కానీ మీకు వద్దన్నా సరే ఫ్లోటింగ్ ఎక్కువైపోద్ది. అందువలన ఈ మకర రాశి వాళ్ళు చక్కగా ఈ యొక్క కేతు జపం కూడా చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదవాలా, కేతు కిలోంపావు ఆ ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే యక్షిణి సాధన చేసుకోవాలంటే యక్షిణి గురించి బోకునా కొడుకులకి అందరికీ తెలిసినట్టు ఒక్కొక్కడు కూడా యక్షిణి సాధనలు ఈ మధ్యకాలంలో చెప్తున్నారు. యక్షిణి సెక్స్ కోరుకుంటుంది, యక్షిణి మిమ్మల్ని రే రేప్ చేస్తుంది, మానభంగం చేస్తుంది అని. అవి ఏం చెయ్యవు. యక్షిణి అనేటటువంటిది కోపం ఎక్కువ, ఏదో వీళ్ళకి తెలిసినట్టు. ఏ నా కొడుక్కి కూడా ఏది రాదు. గురువు అనేవాడు ఏమండి, ఒక ఒక పెద్దవావిడ చెప్తుంది, ఓ రూపాయి దానం చేయదు కానీ ఏమండి గురువు గారు అనేవాళ్ళు స్పిరిచువల్ పర్సన్ సాఫ్ట్గా చెప్పాలి. సాఫ్ట్గా పోలీస్ స్టేషన్కి ఇప్పుడు నిన్ను తీసుకెళ్ళి నీ మొగుడిని నీ నువ్వు కోడల్ని వేధిస్తావు, నీ మొగుడిని వీళ్ళందరినీ కూడా జైల్లో పడేస్తారు. జైల్లో పడేస్తే అప్పుడు పోలీస్ స్టేషన్కి గురువు రాడమ్మా, పూజలు చేస్తాం, హోమాలు చేస్తాం, ప్రదక్షిణాలు చెయ్యి, ఇవి చెప్పేది. మా నాయకంటి గారిని ఒక ఆయన ఉన్నారు, అది చేస్తారనమాట. ఏమంటే హోమాలు ఇవి పోలీస్ స్టేషన్లో కోర్టుల్లో చాలా లెందీగా ఉంటాయంటారు. మరి ఎవరు వస్తారమ్మా పోలీస్ స్టేషన్కి? మేము వస్తాం, సిపిఎల్తో మాట్లాడతాం, డీసీపీలతో మాట్లాడతాం, అవసరమైతే ప్రైవేట్ కంప్లైంట్స్ వేస్తాం, ఎప్పుడైతే అథారిటీ వినకపోద్దో. Understand, this is the way of working. When the officers are not going to will are not willing to work, we know how to extract the work from the officers. ఇది ఉండాలి. అంతేగాని మరి నువ్వు దానము చేయవు అండ్ మాకే సలహాలు చెప్పి అండ్ the spirituality అంటే స్మూత్ స్మూత్గా చాగంటి కోటేశ్వరరావు గారు అలా చెప్తాను అనుకుంటున్నావా? No, a true guru will always speak like that. హార్ష్గా ఉంటాం. ఆ ఆ కఠిన పదజాలము మీకు ఇప్పుడు వస్తుందన్నమాట ఈ మకర రాశి వాళ్ళు. So don't try to misunderstand and బిహేవ్గా చక్కగా మంచిగా బిహేవ్ ప్రాపర్లీ విత్ గురూస్. చక్కగా నేర్చుకోండి. గురువుకి అధికారం ఉంటుంది, బూతులు తిట్టొచ్చు గురువు, ఎనీథింగ్ గురువుకు ఉంటుంది. ఎందుకంటే స్టూడెంట్ మేము కంట్రోల్ చేయాలి. By crook or by hook or crook you are suppose to do the work, by be do or die అని చెప్తాం. మాకు తెలిసి ఎలా శిక్షణ ఇవ్వాలో. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి అమ్మా, మీ అందరికీ కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. కేతువు లేకపోతే కేతు మింగేస్తాడు మిమ్మల్ని. మేము చంద్రగ్రహణం అంటే అదే, కేతు అడ్డొచ్చేస్తాడు, రాహువో కేతువో మింగేస్తాడు అనమాట. అప్పుడు ఆ చక్రం వేసేది గురువు అనమాట. అరే ఇలా కాదు ఇలాగా sir, commissioner sir, this fellow is అమాయకుడు సార్, వీడు వీడు ఇలా చేయలేదు అని మేము చెప్తాం. నేను ఒక ప్రొఫెసర్ని, నాకు ఒక కమిషనర్తో యాక్సెస్ ఉంటుంది, నీకు ఉంటుందా? సో ఇన్ this way మీరు జాగ్రత్తగా చేసుకోవాలమ్మా. కేతువుని హిందూ శాస్త్రం మీద విమర్శించడం కాదనమాట. విన్నారా? హిందూ ధర్మము చాలా సనాతన ధర్మం చాలా గొప్పది. దాని గురించి మాకు అన్నీ ఏ టు జెడ్ తెలుసు. అందులో మేము డిబేట్స్లో కూర్చున్నాము, అన్నీ కఠినంగా తిట్టించుకున్నాము, తిడతాము, ఉమ్మేస్తే ఉమ్ము ఇలా తుడుచుకుంటాము, మే అవసరమైతే మేమే ఉమ్మేసేస్తాము. ఈ ఫైట్ ఉన్న వాళ్ళే చేయగలుగుతారు. ఇదంతా కూడా మకర రాశికి మీకు అంత ధైర్యం వచ్చేస్తుంది. సో ఎవరైనా కావాలన్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయండి. శుభమస్తు.